ఎనభై ఆరు చెప్పినాడు.
ఎంత పెట్టానా?
ఎనభై ఆరు.
నలభై ఆరు వేల నలభై ఆరు వేల. నమస్తే ఫ్రెండ్స్, ఈ వారం గేదెల మార్కెట్లో రేటు ఎన్ని అవుతా?
రెండు అవుతా.
రెండు అవుతా. లాస్ట్ ఎంత వస్తే ఇస్తావు?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
డెబ్బై ఐదు కడుతున్నారు.
డెబ్బై ఐదుకి అడుగుతున్నారు. ఎనభై ఐదు చెప్తే డెబ్బై ఐదుకి అడుగుతున్నారు. నెంబర్ చెప్పట్లే ఇంకా.
Six three triple zero triple zero
Six three double zero triple zero first number first నుంచి చెప్పు.
six three triple zero four seven four five eight.
Six three triple zero four seven four five eight. ఏం పేరు?
గోపాల్.
గోపాల్.
యాది ఇది ఎక్కడ అది ఎక్కడ నువ్వు అదే లెక్కేసుకోలేదు. పోయి దీన్ని పక్కలో పెడతాను, ఇద్దరు పక్కన రెండు మాటలు వాళ్ళ.
ఈ వారం గేదెల మార్కెట్లో గేదెలు.
నమస్తే.
నమస్తే. ఈ వారం చూసుకోండి ఫ్రెండ్స్, రేట్ మాట్లాడుతున్నారు అన్నమాట. ఇక్కడ రేట్ మాట్లాడుతున్నారు, రేటు రేటు కుదురుతుంది మాట్లాడుతున్నారు. ఏ వస్తే అందరూ వచ్చారు, వస్తుంది వస్తుంది. Hemant bulls ఛానల్లో వస్తుంది. కొట్టండి, మీరు సబ్స్క్రైబ్ చేసే కదా వచ్చే సాయంకాలం కల్లా. Hemant bulls.